గోపబాల రావయ్యా, గోపి మనోహర రావయ్యా, నందబాల రావయ్యా, యశోదనందన రావయ్యా, శ్రావణ మాసమే ధన్యమాయరా, రోహిణియే చరితార్థమురా, అష్టమి తిథియే నోము నోచెరా, జన్మాష్టమియే నిలిచెనురా, ఇందువదన గోపు ఇందువదన రావయ్య, భవబంధ విమోచన రావయ్య, బృందావన సంచారీ రారా, వందన శతమే గుణవయ్య, మా వందన శతమే గుణవయ్య, నల్లనయ్య నవనీత చోర నవకువలయ శ్యామారావయ్య, నల్లనయ్య నవనీత చోర నవకువలయ శ్యామారావయ్య, నల్లధనము నిన్ను చూచితాను వెల వెళ్ళబోయెనో కన్నయ్యా, అఘటిత ఘటనా సాగర ఆశ్రిత జన సంరక్షక, అఘటిత ఘటనా కారక ఆశ్రిత జన సంరక్షక, బృందావన సంచారీ రారా విహరధార రామయ్య, గోపబాల రావయ్య, గోపి మనోహర రావయ్య, నందబాల రావయ్య, యశోదనందన రావయ్య, యశోదనందన రావయ్య, యశోదనందన రావయ్య అని నల్లనయ్యకి స్వాగతం పలుకుతూ మనం ఈ వాటి కార్యక్రమంలో ప్రవేశిద్దాం.
మన తీసుకురా నోట్స్, ఆచార్య నోట్స్, ఇదివరకు రాసిన రికార్డ్స్. రామకుమారి వేదిక.
జై శ్రీమన్నారాయణ.